అమ్మ వాళ్ళకి 2 పండుగలు లేవని చెప్పాను కదా! ఒకటి నాగుల చవితి, రెండోది Karthika pournima నోము, అంటే కేదారేశ్వర వ్రతం చేసుకుంటాం కదా అదనమాట. చిన్నప్పటి నుంచి ఎప్పుడు చేసుకోలేదు. అమ్మమ్మ వాళ్ళకి ఉంది కానీ బూరెలు తినడం తప్పించి పూజ ఎప్పుడు చేసుకునేది తెలియదు అనమాట నాకు. పెళ్ళైన తర్వాత చిట్టితల్లి కడుపులో పడింది, నాకు 5వ నెల వచ్చింది. ఇంకా హైదరాబాద్ నుంచి ఊరు అడుగు పెట్టడానికి వెళ్ళామన్నమాట. అప్పుడు మొదటిసారి సెలబ్రేట్ చేసుకున్నాను. కడుపుతో ఉన్నా కూడా ఉపవాసం వద్దన్నా కూడా ఉపవాసం చేసి మరి దేవునికి చక్కగా పూజించుకున్నాను. ఊర్లో ఎలా అంటే కంప్లీట్గా ఉపవాసం ఉంటారు రోజంతా, 3-4 సార్లు స్నానాలు చేస్తారు. చాలా నియమనిష్టలతో ప్రసాదాలు ప్రిపేర్ చేసి దేవునికి పూజించుకుంటారనమాట. హైదరాబాద్లో మాకు అవన్నీ ఎట్లా ఏంటి అనేది తెలియదు కాబట్టి మా తరపున అత్తమ్మ వాళ్ళే పూజిస్తారు. బట్ మేము ఇట్లా సింపుల్గా దేవునికి దీపారాధన వెలిగించేసుకొని ప్రసాదాలు పండ్లు పెట్టేసుకొని కథంతా చదువుకున్న తర్వాత చక్కగా టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసి చక్కగా పూజించుకున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సరే, మాకు తెలియకుండా మేము పూజ చేసిన కొబ్బరిలో అయితే పువ్వు వచ్చింది. కొబ్బరిలో పువ్వు రావడం చాలా మంచిది అంటారు కదా, సో మేము చాలా హ్యాపీ. అండ్ అందరికీ Karthika pournima శుభాకాంక్షలు.